సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. ఈ రోజు కూడా ఎవరు ఇళ్లలోంచి బయటకు రాకుండా ఉంటే చాలా బెటర్. ఎందుకంటే వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెబుతుంది, ఈరోజు కూడా కుండపోత వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ పైన ఈరోజు భారీ వర్షం, అతి భారీ వర్షం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో ఇప్పటికే అలర్ట్ ప్రకటించారు. కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఉంది, కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ఉంది, కొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఉంది. ఈరోజు తెలంగాణలో వర్షం కురవని ప్రాంతం అంటూ లేదు. ఇప్పటికే ఖమ్మం పట్టణం పూర్తిగా నీట మునిగిపోయింది. కోదాడ నీళ్లలోనే ఉంది, నా విజయవాడ హైవే నీళ్లలోనే ఉంది, సూర్యాపేట నుంచి ఖమ్మం వెళ్ళే రహదారి నీళ్లలోనే ఉంది. మొత్తంగా ఇటు హైదరాబాదులో ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తోంది. ఇటు వికారాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, పెద్దపల్లి అన్ని చోట్ల వర్షం కనిపిస్తుంది. ఒకసారి భారత వాతావరణ శాఖ ఏం అలర్ట్స్ జారీ చేసిందో ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి Weather Report. ఒకసారి తెలంగాణలో చూస్తే చాలా స్పష్టంగా చూడండి, తెలంగాణలో అన్ని చోట్ల ఇక్కడ చూడండి రెడ్ అలర్ట్ ఉంది, ఆరెంజ్ అలర్ట్ ఉంది, ఎల్లో అలర్ట్ ఉంది. తెలంగాణ పూర్తిగా ఇవాళ వర్షమయమయ్యే అవకాశం ఉంది. తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో మినిమం భారీ వర్షాలు, అతి భారీ వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఏ జిల్లాలో ఏం పరిస్థితి ఉందో ఒకసారి చూద్దాం. ఇటు చూడండి, ఇది ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అని చెప్తుంది. అంటే అక్కడ ఏ స్థాయిలో ఉంటుందంటే వర్షం ఒక్కసారి వాన పడ్డంతో ఊహించని విధంగా వరదలు వస్తాయి. అంతేకాదు చిన్న చిన్న కల్వర్ట్లు, చెరువు కట్టలు తెగిపోయే ప్రమాదం ఉంది. భారీ వరదలతో ఆ ప్రాంతమంతా అతలాకుతలమయ్యే ఉంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎవరైనా ఇళ్ల నుంచి బయటకు వెళ్ళేవారు లేకపోతే దూర ప్రాంతాలకు బయలుదేరే వాళ్ళు ఇళ్లలోనే ఉండిపోవడం చాలా బెటర్. ఇకపోతే చూద్దాం, నిజామాబాద్ జిల్లాలో కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అని చెబుతుంది వాతావరణ శాఖ. నిజామాబాద్లో కూడా అతి భారీ వర్షం, కొండపోత వర్షం కురిసే అవకాశం ఉందని చెబుతుంది వాతావరణ శాఖ. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండడం చాలా అవసరం అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. నిజామాబాద్లో కూడా ఇవాళ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇటు కామారెడ్డి జిల్లాలో కూడా అదే పరిస్థితి. కామారెడ్డిలో కూడా heavy rain, extremely heavy rain అంటే అసలు ఇంకా నీకు అలుపెరగని వాన, అంతులేని వాన కురిసే అవకాశం కనిపిస్తుంది. కామారెడ్డి జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండడం బెటర్. కామారెడ్డితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కూడా ఇవాళ అలర్ట్గా ఉండడం బెటర్. ఇప్పటికే గవర్నమెంట్ స్కూళ్లకు సెలవులు ప్రకటించింది కాబట్టి పిల్లలు ఎవరిని ఇళ్లలోంచి బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఇటు పోతే సంగారెడ్డి, హైదరాబాద్కి పశ్చిమ వైపు ఉన్న సంగారెడ్డిలో కూడా అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. సంగారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ, భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సంగారెడ్డితో పాటు వికారాబాద్ జిల్లాలో కూడా ఇవాళ అతి భారీ వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. వికారాబాద్ జిల్లా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు, రెడ్ అలర్ట్ ఉన్న చోట ఖచ్చితంగా ఇవాళ అతి భారీ వర్షం పడే ఛాన్సెస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. వికారాబాద్ జిల్లాతో పాటు ఇటు వెళ్తే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షం, కుండపోత వర్షం. అంటే హైదరాబాద్ చుట్టూ చూడండి ఒకసారి, నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలన్నీ కూడా ఇవాళ అతలాకుతలమయ్యే అవకాశం ఉంది. ఈ జిల్లాలే కాదు, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా కూడా, యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. యాదాద్రి భువనగిరి జిల్లా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది. చూడండి ఇక్కడ సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో. రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక్కడ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి బయలుదేరే వాళ్ళు ఇవాళ హైదరాబాద్లో ఉండడం బెటర్. ఎట్లాగో విజయవాడ హైవే బంద్ అయింది, ఖమ్మంకి రహదారులు లేవు, మహారాష్ట్రకి రోడ్లు లేవు, అన్ని చోట్ల వర్షం భయంకరంగా ఉంది, కర్ణాటక వైపు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఇకపోతే ఒకసారి ఆరెంజ్ అలర్ట్ చూద్దాం. ఆరెంజ్ అలర్ట్ ఒకసారి చూద్దాం. ఇక్కడ నిర్మల్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. నిర్మల్తో పాటు ఇటు జగిత్యాల, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, అలాగే ఈ ప్రాంతం అంతా ఉత్తర తెలంగాణలో సగభాగం అంతా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. మెదక్తో ఉత్తర తెలంగాణలో చూస్తే ఈ ప్రాంతాలన్నీ ఆరెంజ్ అలర్ట్ కనిపిస్తుంది. ఇటు వచ్చేస్తే హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. రంగారెడ్డి జిల్లాలో కొంతమేర అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాతో పాటు నల్లగొండ జిల్లాలో కూడా ఇవాళ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నిన్ననే సూర్యాపేటలో, నల్లగొండతో పాటు సూర్యాపేట కూడా, ఇటు చూడండి, సూర్యాపేట జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇటు సూర్యాపేట, నిన్న సూర్యాపేటలో కూర్చిన వర్షానికి కోదాడ అతలాకుతలమైంది. ఇప్పటికీ హైవే మీద నీళ్ళు వచ్చి పడుతున్నాయి, కుంటలన్నీ పొంగి పొర్లుతున్నాయి. సూర్యాపేటలో కూడా పరిస్థితి ఇప్పటికీ ఇంకా కంట్రోల్లోకి రాలేదు. ఇకపోతే ఇప్పుడు ఉత్తర తెలంగాణకు వచ్చేస్తే కొమురంభీం జిల్లాకు వచ్చేసరికి కొమురంభీం జిల్లాలో కూడా ఈరోజు హెవీ రెయిన్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. కొమురంభీం, మంచిర్యాల, అలాగే పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం ఇప్పటికే ఖమ్మంలో పరిస్థితి చాలా భీతావాహంగా ఉంది. Munneru Vaagu పొంగి పొర్లుతోంది. ఖమ్మంలో ఒక వైపంతా నీళ్లలో మునిగిపోయింది. ఖమ్మంలో అనేక ప్రాంతాలు జనావాసాలు ప్రస్తుతం నీళ్లలో ఉన్నాయి. ఇళ్లలో ఉండాల్సిన వాళ్ళు ఇళ్ల పైన నిల్చొని సహాయం కోసం అర్థిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ హైదరాబాద్ నుంచి బయలుదేరారు. కాసేపట్లో ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మంలో పరిస్థితులపైన ఇప్పటికే మంత్రి పొంగిలేటి అక్కడ అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కలిసి ఖమ్మం సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ఖమ్మంలో పరిస్థితులు చాలా భయంకరంగా కనిపిస్తాయి. మొత్తంగా తెలంగాణలో ఇవాళ సిచ్యువేషన్ చాలా హారిబుల్ గా ఉండే అవకాశం కనిపిస్తోందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఒక్కసారి ఖమ్మంలో Munneru Vaagu పరిస్థితి చూద్దాం. ఒకసారి ఖమ్మం విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఖమ్మంలో సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉందో ఈ విజువల్ చూడండి. ఖమ్మంలో అనేక ప్రాంతాలు, అనేక ఊళ్ళు, ఖమ్మం పరిసర ప్రాంతాలు చాలా ఊళ్ళు నీళ్లలో మునిగిపోయి ఇలాగే కనిపిస్తున్నాయి. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఖమ్మంలో Munneru Vaagu ఉధృతి ఏ స్థాయిలో ఉందో ఈ విజువల్ మనకు చెప్తుంది. ఇప్పటికే ఖమ్మం బయలుదేరారు. ఖమ్మంలో ఈసారి రెయిన్స్ లో ఖమ్మం, సూర్యాపేట జిల్లా ఎక్కువగా నష్టపోయినట్టుగా తెలుస్తుంది. సూర్యాపేటలో, ఖమ్మంలో అయితే చాలా చోట్ల కార్లు దాదాపు 500-600 కార్లు Munneru Vaagu పరిసర పరివాహక ప్రాంతాల్లో కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. సూర్యాపేటలో కూడా కార్లు, ఆటోలు, టూ వీలర్స్ కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఖమ్మం ప్రజలు మాత్రం ప్రస్తుతానికి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఖమ్మం సిచ్యువేషన్, ఖమ్మంలో చూడండి కాలనీలు ఎలా నీళ్లలో మునిగిపోయి కనిపిస్తున్నాయో. కాలనీలు చూడండి ఎంత దారుణమైన స్థితిలో ఉన్నాయో. ఖమ్మంలో కాలనీలు మునిగిపోయి కనిపిస్తున్నాయి. అనేక చోట్ల నీళ్ళు వచ్చి ఇలా చేరింది. ఇట్లా ఉంటే ఎలా నీళ్లలో నివాసం ఉండగలను? ఇప్పటికీ ఇలా నీళ్ళు వచ్చిన ఇళ్లలోంచి ఈ మళ్ళీ రిపేర్ అయ్యి మళ్ళీ తిరిగి మామూలు జీవనం కావాలంటే ఎంత టైం పడుతుంది? నీటి లోతట్టు ప్రాంతాలు ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఒకటే, ఇప్పటికే హైడ్రా అన్ని ప్రాంతాల్లో కొరడా జులిపిస్తుంది. హైడ్రా ఎక్కడైతే హైడ్రా చెరువుల్ని కాపాడే ఎంత చెరువుల్ని ఆక్రమించి కట్టడం, వాగుల్ని ఆక్రమించి కట్టడం, నాలాల్ని ఆక్రమించి ఇళ్ల నిర్మాణాలు చేపడితే పరిస్థితులే ఉంటాయి. ఖమ్మంలో ఇదే జరిగింది. ఖమ్మం పైన ఇప్పుడు ఆల్రెడీ విశ్లేషణలు వస్తున్నాయి. అనేక మంది చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఖమ్మంలో కేవలం నాలాలు, కేవలం లోతట్టు ప్రాంతాన్ని ఆక్రమించడం, ఉన్న చెరువు కట్టలకి సుందరీకరణ పేరుతో వాటిని ఆక్రమించడం, గవర్నమెంట్ చేసిన కొన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ ఖమ్మంకి శాపంగా మారాయి. Munneru Vaagu పొంగి పొరలడానికి, లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు వచ్చి నిలవ ఉండడానికి కారణం కూడా ఇదే అని చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ రోజుకి మాత్రం మళ్ళీ వర్ష భయం ఉంది, వరద విరుచుకుపడే ప్రమాదం ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండడం తప్ప వేరే దారి లేదు. ఇంకో 2 రోజుల పాటు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో తుఫాన్ కూడా బంగాళాఖాతంలో పడినట్టుగా లేటెస్ట్ సమాచారం అందుతుంది. ఎందుకైనా మంచిది, మీ ప్రాంతంలో మీరు సురక్షితంగా ఉండడం చాలా ముఖ్యమైన ప్రతి. చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మీ ప్రాంతంలో వర్షాలతో అనేక మంది ఉపాధిని కోల్పోయి కష్టాల్లోకి వెళ్ళిపోయారు. తిండి లేక రోడ్డు మీద చాలా మంది పడ్డారు. అటువంటి వారిని ఆదుకోమని పిలుపునిస్తున్నాం. మీ ప్రాంతంలో ఉన్న వారికి చేతనైన సహాయం చేయండి. 4 మెతుకులు అన్నం పెట్టండి.
బియ్యమో, కూరగాయలో, నూనె, పప్పు సహాయం చేయండి. ఎందుకంటే చాలామంది రోజు కూలి చేస్తే కానీ పొట్ట గడవని పరిస్థితి, కుటుంబం గడవని పరిస్థితి. వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఆకలితో అలమటిస్తారు. వాళ్ళకు పాలు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, దయచేసి వాళ్ళని ఆదుకోండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే పల్లపు ప్రాంతాల్లో ఉన్నారో, ఎవరైతే మిట్ట ప్రాంతాల్లో ఉండి ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నారో మీరు లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళకి సహాయం చేసే ప్రయత్నం చేయండి. అనేక చోట్ల దుర్భర పరిస్థితి కనిపిస్తుంది. అటు విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో లోతట్టు ప్రాంతాలు కావచ్చు, తెలంగాణలో కోదాడ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలో అనేక ప్రాంతాల్లో నీట మునుగున్నాయి. అక్కడ ఆకలితో అలమటిస్తున్న వారికి సహాయం చేయమని Suman TV తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ దయచేసి ఇప్పుడు మనం అందరం కలిసి సహాయం చేసిన అవకాశం ఉంది. వర్షాలు ఇంకో 2 రోజులు స్పష్టంగా ఉన్నాయి. ఇవాళ అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరు ఇళ్లలోంచి బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ చూస్తూనే ఉండండి Suman TV.